హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం బంగ్లాదేశ్‌తో సరిహద్దు గల రాష్ట్రాలు అయితే చూద్దాము. easy trick అనమాట, వెరీ వెరీ ఇంపార్టెంట్ కదా. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలిమినేషన్ మెథడ్లో అడిగినప్పుడు మనం ఈజీగా ఈ కోడ్ ఒకటి గుర్తుందనుకోండి, మనం ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు అనమాట. బంగాళదుంపలను బాగా అమ్మి తర్వాత మేమే తింటాము. అంటే చూడండి, ఒక షాప్లో బంగాళదుంపలు అమ్మామనుకోండి, వాటిని బాగా అమ్మేస్తాం. తర్వాత మిగిలిన వాటిని ఏం చేస్తామండి, మనమే తినేస్తాం కదా. బంగాళదుంపలను బాగా అమ్మి తర్వాత మేమే తింటాము. ఇలా నేను గ్రీన్ కలర్తో ఏదైతే హైలైట్ చేశానో అది మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, బంగాళా అంటే మనకి కోడ్లోనే ఉందన్నమాట. బంగాళా అంటే ఏంటంటే బంగ్లాదేశ్. మొత్తం కిలోమీటర్లు ఏంటంటే నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు. తర్వాత బాగా, బాగా అంటే ఏంటండి బంగాల్, బంగాల్ అని గుర్తుపెట్టుకోండి, అంటే పశ్చిమ బెంగాల్. ఇది ఎన్ని కిలోమీటర్లు అంటే రెండు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్లు. తర్వాత అమ్మి, అమ్మి అంటే ఆ ఆ అస్సాం. అమ్మి అంటే ఏంటండి అస్సాం. మీరు ఆ ఆ అని కనెక్ట్ చేసుకోండి, రెండు వందల అరవై రెండు కిలోమీటర్లు. తర్వాత మేమే, మొదటి అక్షరం మే, మే అంటే మేఘాలయ, నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్లు. తర్వాత మే, మే అంటే ఏంటండి మిజోరాం. మీరు మా ఇలాగ మేని మీ కింద కన్వర్ట్ చేసుకోండి, మిజోరాం మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్లు. తర్వాత తింటాము, తి తి తింటాము, మొదటి అక్షరం ఏంటంటే తి అంటే త్రిపుర, త్రిపుర ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు. ఇలా మీరు ఈ ఒక్క బంగాళదుంపలను బాగా అమ్మి తర్వాత మేమే తింటాము అనే కోడ్ అయితే గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి ఈ సరిహద్దు గల రాష్ట్రాలు మొత్తం ఈజీగా గుర్తుంటుంది. అండ్ అలానే నెక్స్ట్ చైనాతో సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటో చూద్దామండి. చైతన్యకి అరుణ సిగ్గుపడుతూ ఉత్తరం అయితే రాసిందంట. అంటే తను ఈ ఉత్తరాన్ని హిమాచల్కి పంపమని లడ్డూకి ఇచ్చింది. ఏం చేసిందండి, చైతన్య చైతన్యకి అరుణ సిగ్గుపడుతూ ఉత్తరం అయితే రాసింది. ఆ ఉత్తరాన్ని తీసి హిమాచల్ హిమాచల్కి పంపి పంపమని లడ్డూకి అయితే ఇచ్చిందనమాట. ఓకేనా. చైతన్య, చైతన్య అంటే చైనా. ఇలా మీరు కన్వర్ట్ చేసుకోండి. చైతన్య అంటే ఏంటండి చైనా. మొత్తం కిలోమీటర్లు ఎంత అంటే మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. తర్వాత అరుణ, అరుణ అంటే ఏంటండి అరుణాచల్ ప్రదేశ్, పదకొండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు. సిగ్గుపడుతూ, సిగ్గు అంటే మొదటి అక్షరం చూడండి సిక్కిం, సిక్కిం రెండు వేల సారీ రెండు వందల ఇరవై కిలోమీటర్లు. తర్వాత ఉత్తరం రాసింది అని చెప్పాం కదా, ఉత్తరం అంటే ఉత్తరాఖండ్ మూడు వేల సారీ మూడు వందల నలభై ఐదు కిలోమీటర్లు. తర్వాత హిమాచల్కి అంటే హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ రెండు వందల కిలోమీటర్లు. తర్వాత లడ్డూకి ఇచ్చింది, లడ్డు అంటే లడాక్, లడ్డు లడాక్ పదిహేను పదిహేను వందల తొంభై ఏడు కిలోమీటర్లు. ఇలా మీరు ఈ కోడ్ చైతన్యకి అరుణ సిగ్గుపడుతూ ఉత్తరం రాసింది, ఆ ఉత్తరాన్ని హిమాచల్కి హిమాచల్కి పంపమని లడ్డూకి అయితే ఇచ్చిందనమాట. ఓకేనా. ఈ ట్రిక్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఎవ్రీ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా మనకి యూజ్ అవుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఓకేనా. Thank you so much watching my video. Bye bye.